వేములవాడ సోషల్ వెల్ఫేర్ స్కూల్ పై పలు వార్తా కథనాలు రావడం అత్యంత బాధాకరమని ప్రిన్సిపల్ జ్యోతి అన్నారు మా పాఠశాల పైన ఇటువంటి కథనాలు రావడం పట్ల మేము చింతిస్తున్నామని మీడియాతో మాట్లాడారు కలర్ డబ్బాల సేకరణ అనేది నిర్వాహకులుగా మేము తీసుకున్న ఏకపక్ష నిర్ణయం కాదు ఇది పూర్తిగా మా స్కూల్ స్టూడెంట్ కౌన్సిల్ విద్యార్థుల మండలిలో విద్యార్థులు పెట్టుకున్న నిబంధన మరియు పేరెంట్స్ కమిటీ చైర్మన్ లతా వెంకటేష్ తో సహా కమిటీ సభ్యుల సంపూర్ణ అంగీకారంతో తీసుకోబడింది విద్యార్థులకు సమయ పాలన డబ్బు విలువ తెలుస్తుందని భావించి ప్రిన్సిపల్ గా నేను కూడా ఈ నిర్ణయాన్ని అంగీకరించాను ఈ కలర్ డబ్బాలను ఉపయోగించి క్లాస్ లలో పాఠశాలకు సంబంధించిన రేఖా చిత్రాలు పట్టికలు వేయించుకోవాలని విద్యార్థులు ప్రతిపాదించారు ఇది పూర్తిగా విద్యార్థుల విద్యా అవసరాల కోసం మరియు పాఠశాల అభివృద్ధికి ఉద్దేశించినది సేకరించిన ఈ వస్తువులు మా వ్యక్తిగత అవసరాల కోసం కాదు విద్యార్థులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకు ఏమాత్రం లేదు ఈ నిర్ణయం కేవలం పేరెంట్స్ కమిటీ మరియు విద్యార్థుల మండలి వారి సంయుక్త నిర్ణయం మాత్రమే అని తెలిపారు నా పేరు జ్యోతి ప్రిన్సిపల్ వేములవాడ సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఈ రెండు రోజుల నుంచి ఈ పెయింటు విషయంలో చాలా ఇష్యూస్ అవుతున్నాయి కానీ ఇది కేవలము పిల్లల యొక్క సృజనాత్మకతను పెంపొందించాలి అనే ఉద్దేశంతో నేను దీన్ని ఈ పెయింట్ డబ్బాల యొక్క కార్యక్రమం చేయటం జరిగింది మొదటగా ఇంటికి వెళ్ళే ముందు రోజు ఇంపాక్ట్ ప్రోగ్రాము పేరెంట్స్ టీచర్ ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో మా పేరెంట్స్ అందరూ కలిసి మా స్టూడెంట్ కౌన్సిల్ ఇద్దరు కలిసి తీర్మానం చేసుకున్నాము మరి మిగతా పిల్లలు ఏమడుగుతున్నారంటే ముందు మేము వస్తాం మేడం కానీ లేటుగా వచ్చే వాళ్ళకి మీరు ఎటువంటిది మీరు ఇవ్వరా వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏంటిది అని అడిగారు దానికోసము మేము ఆ మీటింగ్లో వాళ్ళు అడిగారు అందుకనే మేము మా పేరెంట్స్ కమిటీ మా కౌన్సిల్ మొత్తం నిర్ణయం తీసుకున్నది ఏంటంటే వాళ్ళ నిర్ణయాన్ని నేను అంగీకరించడం జరిగింది చిన్న కలర్ డబ్బాలు మేము తీసుకొచ్చి మా క్లాస్ రూమ్స్ని మేము అందంగా చేసుకుంటాం ఆల్రెడీ మేము క్లాస్ రూమ్స్ని ఆగస్ట్ ఫిఫ్టీన్త్కే నీట్గా చేసుకోవడం జరిగింది ఏదైతే రిమైనింగ్ ఉన్నదో మేము ఇట్లాంటి పని పెట్టుకొని అది కూడా మేము చేసుకుంటాం మేడం అనే ఉద్దేశంతో వాళ్ళు నన్ను అడగటంతో నేను ఒప్పుకోవడం జరిగింది ఇది నా స్వలాభం కోసం కాదండి ఇది అందరి కోసము స్కూల్ యొక్క అభివృద్ధి కోసము ఈ పని చేయడం జరిగింది నాతో పాటు మా పేరెంట్స్ కమిటీ వాళ్ళు మా స్టూడెంట్ కౌన్సిల్ పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళ యొక్క అభిప్రాయానికి నేను అంగీకరించడం జరిగింది నేను బెమ్లవాడ సోషల్ వెల్ఫేర్ స్కూల్లో పేరెంట్స్ కమిటీ చైర్మన్ గారు ఉన్నాను అయితే ఈ రెండు మూడు రోజుల నుండి వస్తున్న ఈ ఇష్యూ ఏంటి అంటే సోషల్ వెల్ఫేర్లో లేటుగా వచ్చిన పిల్లల దగ్గర నుండి వెళ్ళి పెయింట్ డబ్బాలు తీసుకోవడం అనేది ఒక ఇదేంటి అన్న విషయంలో ఎంతో ఇష్యూ జరుగుతుంది ఇది ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి మేము కూడా చెప్పగలుగుతాము ఏంటి అంటే దసరా సెలవుల కంటే ముందే మేము ఇంపాక్ట్ మీటింగ్ పెట్టుకున్నాము పిల్లలతోటి టీచర్స్ పేరెంట్స్ మేం పేరెంట్స్ కమిటీ వాళ్ళు అందరం కలిసి ఏంటి అంటే సెలవుల తర్వాత అందరూ ఎర్లీ అంటే స్కూల్ స్టార్ట్ అయిన రోజే వస్తే వాళ్ళకి టూర్ తీసుకుపోతామని మేడం వాళ్ళు అన్నారు అట్లా కాకుండా ఒకవేళ లేటుగా వచ్చిన వాళ్ళ తొందర వచ్చిన వాళ్ళని టూర్ తీసుకువెళ్తామన్నారు అట్లనే లేటుగా వచ్చిన వాళ్ళకి ఏంటి అని అని అనుకుంటే వాళ్ళందరూ కౌన్సిల్ పిల్లలు ఉన్నారు కదా కౌన్సిల్ పిల్లలు పిల్లలున్ను పేరెంట్స్ కమిటీ వాళ్ళు టీచర్స్ అందరు కలిసి ఏమనుకున్నారంటే ఇది ఒకటి పెయింట్ చిన్న పెయింట్ డబ్బా తీసుకొని వస్తే దాంతో వాళ్ళ క్లాస్ రూమ్లలో సబ్జెక్టుకు సంబంధించిన పిక్చర్స్ వేస్తే వాళ్ళకు కూడా డిసిప్లైన్ డిసిప్లైన్ ఉంటుంది దీంతో ఫస్ట్ అంటే అంటే మనం ఫస్ట్ వస్తే ఎట్లా ఉంటుంది లేటుగా వస్తే ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి చెప్పాలనే విధంగా తీసుకోవడం జరిగింది దీంతో పా దీన్ని తీసుకోవడం వల్ల తీసుకొని ఏం చేసేరు వాళ్ళ ఏదో టీచర్స్ కోసమో ఏదో స్వార్థానికి యూజ్ చేసింది కాదు వాళ్ళ క్లాస్ రూమ్లో కానీ స్కూల్లో కాంపౌండ్ వాళ్ళకి కానీ పిక్చర్స్ వేపియ్యడం జరిగింది వాళ్ళకి మోటివేషనల్గా అందులో సబ్జెక్టుకి సంబంధించింది కానీ ఏదో కొటేషన్కి సంబంధించింది అందులో రాసి వాళ్ళకు చూస్తే అర్థమయ్యే విధంగా చేపించడం జరిగింది దానికోసమే తప్ప ఇదేదో స్వార్థం కోసం చేసిందైతే కాదు దీన్ని ఎక్కువగా తీసుకొని మేడం వాళ్ళపైన ఏదో వీళ్ళే చేసిర్రు వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం చేసీర్రు అనేది తప్పు మేము అందరం కలిసి చేసుకున్న తీర్మానం ఇది దీన్ని ఎక్కువగా రాధాంతం చేయకుండా చూస్తారా అని అనుకుంటున్నాం మై నేమ్ ఇస్ దీక్షిత ఐఎమ్ నైన్త్ క్లాస్ ఐఎమ్ స్కూల్ క్యాప్టెన్ ఫర్ దిస్ ఇన్స్టిట్యూషన్ గా మేము ఎవరైతే లేట్ వస్తారో వాళ్ళని పెయింట్ అన్న ప్లాంట్ అన్నది ఇమ్మన్నాం మేము ఒక పెయింట్ ఏది లేదు అయితే ఎప్పుడు లేట్ వచ్చే వాళ్ళు వాళ్ళు అదే రిపీట్ చేస్తారు వాళ్ళు అదే రిపీట్ చేయడం వల్ల వాళ్ళ స్టడీ లాస్ అవుతారు ఎస్టీవన్న ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు లేట్ వచ్చి చదవకపోతే వాళ్ళకి లెసన్స్ అర్థం కాకపోతే ఏం రాస్తారు ఎగ్జామ్లో వాళ్ళే లాస్ అవుతారు అదే వాళ్ళు తొందరగా రావడం వల్ల నేర్చుకుంటారు అదే ఎవరైతే లేట్గా వస్తారో వాళ్ళని పెయింట్ డబ్బాలు తెమ్మన్నాం పెయింట్ అన్న ప్లాంట్ అన్న అదే పెయింట్ అయిందనుకో ఇక్కడ మంచిగా వాల్స్ మీద వేస్తే సబ్జెక్ట్ పరంగా ప్రతి క్లాస్లో కూడా మేము సబ్జెక్ట్ పరంగా ఆల్రెడీ వేయించు ప్రిన్సిపాల్ మేడం అయితే ఇక్కడ బయట వాల్స్ పైన వేస్తే వాళ్ళు ఎప్పుడైనా లంచ్ కానీ బ్రేక్ కానీ వచ్చినప్పుడు అది చూసి దాని నుంచి ఏదైనా కొంచెం నేర్చుకుంటారు అని అనుకొని ఆ పెయింటింగ్స్ అన్నీ కూడా ఇక్కడ వాల్స్ మీద వేసినాం అయితే ఏమైంది వేసిన వాళ్ళ చూసి నేర్చుకుంటారు అదే ఇప్పుడు మనం ఏమి ఏమి ఇవ్వలేదు అనుకో పనిష్మెంట్ వాళ్ళు ఎప్పుడు లేట్ వస్తూనే ఉంటారు వాళ్ళకు వాళ్ళు లాస్ అవుతారు అయితే బిఫోర్ హాలిడేస్ మేము ఏమనుకున్నాం స్కూల్ కౌన్సిల్ మెంబర్స్ అండ్ పేరెంట్స్ కమిటీ మెంబర్స్ అందరం ఇది అనుకొని ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి మేడంకి చెప్పినాం చెప్తే అయితే మేడం ఓకే అన్నారు ఇప్పుడు ఎవరైతే లేట్ వచ్చిరో వాళ్ళు మాత్రమే పెయింట్ డబ్బాలు తెచ్చారు ఎవరినైతే మేము ఫోర్స్ చేయలేదు ఫోర్స్ చేయలేదు మళ్ళీ మేము ఒకవేళ ఫోర్స్ చేస్తుంటే మొన్న త్రీ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చిర్రు త్రీ ఫిఫ్టీ పెయింట్ డబ్బాస్ ఉండాలి కానీ లేవు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఉన్నాయి అంతే కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు ఎవరైతే వచ్చారో వాళ్ళని అడిగి తెలుసుకోండి మీరు ఇంకా అంతేగాని ఎవరిని కూడా మేమైతే ఫోర్స్ చేయలేదు జస్ట్ పెయింటింగ్స్ వల్ల వాళ్ళు ఏమైనా నేర్చుకుంటారని తప్ప మేము వేరే ఇంటెన్షన్తోనైతే వేయలే ఇది బయట బ్యాడ్గా కన్వే అయింది ఇంతే